ఇప్పుడే అందిన వార్త, మద్యం తాగిన యువత బైక్పై రోడ్డు మీదే రొమాన్స్ప్రభుత్వం సీరియస్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల చాలామంది చేరువవుతుంది, దయచేసి లైక్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే, యువత పెడదారి పడుతుంది, సభ్యత సంస్కారం లేకుండా ప్రవర్తిస్తుంది. పాశ్చాత్య ధోరణికి పుణికిపుచ్చుకొని తెలుగు భారతీయ సాంప్రదాయాలకు తిలోదకాలు వదులుతున్నారు. అయితే విజయవాడలో రద్దీగా ఉండే హైవేపై కదులుతున్న బైక్పై అభ్యంతరకరంగా వ్యవహరిస్తూ ప్రయాణించారు ఓ జంట. రామలింగేశ్వర నగర్ ఫ్లైఓవర్ సమీపంలో రోడ్డుపై వీరి భాగోతాన్ని తోటి వాహనదారులు వీడియో రికార్డ్ చేశారు. తమ భద్రతను పట్టించుకోకుండా సభ్యత లేకుండా వారు ప్రవర్తించిన తీరుపై నెట్టింట ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. విజయవాడ హైవేపై ఈ సంఘటన జరిగింది. ద్విచక్ర వాహనంపై వెళ్తూ జంట అనుచితంగా ప్రవర్తించడం మీరు దిగువన వీడియోలో చూడవచ్చు. అయితే బైక్ నడుపుతున్నటువంటి వ్యక్తి తాగిన మత్తులో కనిపించాడని, ఇలాంటి చర్యల వల్ల ప్రాణాలకు ముప్పు వాటిల్లడమే కాకుండా తోటి ప్రయాణికులు కూడా ప్రమాదం వాటిల్లుతుందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. అయితే ఆంధ్రప్రదేశ్ రోడ్లపై ఇటువంటి నిర్లక్ష్య ప్రవర్తనను పెరుగుతున్నాయని నివాసితులు, ప్రయాణికులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా మద్యం తాగి వాహనాలు నడపడం, బహిరంగంగా అసభ్యకరంగా ప్రవర్తించడం వంటివి చేస్తున్న వారిపై ట్రాఫిక్, లా అండ్ ఆర్డర్ పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని చాలామంది డిమాండ్ చేస్తున్నారు. అధికారులు ఇలాంటి వారిపై స్వతహాగా కేసులు నమోదు చేయాలని కోరుతున్నారు. దానికి